కీర్తనల గ్రంథము యాభైవ అధ్యాయము పద్నాలుగవ వచనం చదువుతున్నాను. దేవునికి స్తుతియాగము చేయుము, మహోన్నతునికి నీ మొక్కుబడులు చెల్లించుము. దేవుని బిడ్డలుగా ఆయన అనుగ్రహించినటువంటి రక్షణ పొందుకున్నటువంటి వారుగా, ఆయన ఉపకారముల చేత తృప్తి పొందుచున్న వారమై దేవునికి స్తుతియాగము చేయాలి. అది ఆశీర్వాదకరమైనటువంటిది. దేవునికి స్తుతి చెల్లించుట ఎంతో దీవెనకరమైనటువంటిది. ఇంకా దేవుని బిడ్డలారా, మనం ఇరవై మూడవ వచనంలో కనుక చూసినట్లయితే, స్తుతియాగము అర్పించువాడు నన్ను మహిమపరుచున్నాడు, నేను వానికి దేవుని రక్షణ కనపరుచున్నట్లు వాడు మార్గము సిద్ధపరచుకొనెను. స్తుతియాగము అర్పించువాడు దేవునిని మహిమపరుస్తున్నాడు గనుక దేవుడు అతనికి ఒక గొప్ప రక్షణ, శ్రమల్లో నుండి విడుదల, శత్రు భయంలో నుండి ఒక కాపుదల దేవుడు అనుగ్రహిస్తానని ఈ వాక్యంలో వాగ్దానం ఉంది. స్తుతియాగము చేసేవాడు దేవుణ్ణి మహిమపరచాలి. స్తుతియాగము ద్వారా దేవుని యొక్క నామాన్ని కీర్తించి ఘనపరచాలి. ఇక్కడ మనం చూసినట్లయితే స్తుతియాగము చేయుము, మహోన్నతునికి నీ మొక్కుబడులు చెల్లించుము. ఇంకొక మాట చూసుకుందాం. ఒకటవ తెస్సలోనికయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. ప్రతి విషయమందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఈలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము. ప్రతి విషయములో కీడైనా మేలైనా ప్రతి విషయంలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడని దేవుని వాక్యం చెబుతుంది. మనం మేలు జరిగినప్పుడు మాత్రమే ప్రభుని స్తుతిస్తాం, ప్రభుని ఆరాధిస్తాం. ఆ తదుపరి మేలు ఒకవేళ శ్రమయే దుఃఖమే కలిగినప్పుడు ఆయన స్తుతించడం మానేసుకుంటాము. దేవుని బిడ్డలారా, ఇదిగో ప్రతి విషయంలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నప్పుడు ఉండాలి. ఇలాగూ చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తం. నీ విషయంలో నీ పట్ల దేవుని ఆలోచన, దేవుని చిత్తం ఏమైనదంటే ప్రతి విషయంలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట. కావున స్తుతియాగం అర్పిద్దాం, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. ప్రతి విషయంలో కృంగక, కృషించిపోక, నలిగి నశించిపోక నీ విన్నపములు దేవునికి తెలియజేయచ్చు. ప్రతి విషయంలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. అట్టి కృప వినుచున్న మీ అందరికీ దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్.